నీకు ఆ ధర్మమే సమస్తమైన వైభవాలుగా వస్తుంది, రక్షిస్తుంది. ద్రౌపదిని ఎలా రక్షించిందో ద్రౌపది వస్త్రాపహరణ ఘట్టంలో భారతంలో చక్కగా చూపించారు. ధర్మశాస్త్రజ్ఞులు ధర్మశాస్త్రం అని, అధ్యాత్మవిధులు వేదాంతమనియు, కవి వృషభులు మహాకావ్యమనియు, పౌరాణికులు బహుపురాణ సముచ్చయమంసు. నన్నయ్య గారి పద్యం భారతాన్ని ఇలా చూపించారు ఇన్ని రకాలుగా. కనుక ఇక్కడ పరమేశ్వరుడి యొక్క విచిత్రం ధర్మం, ధర్మం ఆచరించు, ధర్మ ప్రవృత్తిగా ఉండు. ధర్మం అంటే ఓడికి డబ్బు ఇవ్వటం కాదండోయ్, సిన్సియర్గా నీవు చేయవలసిన పని ఏమిటో డ్యూటీ, నీ యొక్క స్వభావం, పరోపకారం, పరస్పర ద్వేషం లేకపోవటం, సర్వసౌభ్రాతృత్వం, సర్వభూత దయ, సత్యం, అహింస, దానం, అన్ని ధర్మాలే. ఇది ఇంతవరకే కాదు, ఇంతవరకు ఉన్నాననుకుంటే దానికి కూడా కథ చెబుతున్నా. పాండవులు జూదంలో ఓడిపోయినారు, అరణ్యవాసానికి వెళ్ళారు. ఫస్ట్ మజిలీలోనే వీళ్ళని ఆదరించి ఓదార్చి ధైర్యం చెప్పడానికి శ్రీకృష్ణస్వామి వారు నేరుగా వచ్చారు ద్వైతవనానికి. పాండవులంతా కలిశారు. చాలా ఇబ్బంది వచ్చిందంటే అప్పుడు స్వామి ఒక మాట అన్నారు, బావగారు ధర్మరాజు, నేను ద్వారకలో లేనయ్యా, లేకపోతే నీకు ఇబ్బంది కలిగేది కాదన్నారు. ఒక చిన్న మాట. ద్వారకలో లేనంటే మా ఊళ్ళో ఉంటే ఈ పాటికి తెలిసేది, నేను సేన తీసుకు వస్తాను, అది కాదర్థం. నవద్వారవతీపురి, నువ్వింత ధార్మికుడవు, ఇంత జాగ్రత్త గలవాడివి, ఇంత ఇదైన వాడివి, జూదానికి వెళ్ళేటప్పుడు కానీ, జూదంలో కూర్చున్నప్పుడు కానీ, జూదంలో పరాభవం పొందినప్పుడు కానీ నన్ను ఒక్క మాట స్మరించావా? నీకు ఆ యోగం ఉంది గనక ఈ యోగం పట్టిందన్నారు. నీ సిన్సియారిటీ, నీ స్వధర్మం, నీ ప్రవృత్తితో పాటు భగవంతుణ్ణి ఆశ్రయించాలి. నువ్వు నిజంగా ధర్మంగా ఉన్నావు అనుకుంటే తప్పకుండా పరమాత్మను ఆశ్రయించాలి. ఎందుకని సంస్మరణం చెయ్యాలి, ఆశ్రయం చెయ్యాలి. ఆ స్మరణ మరిచిపోయినాడు పాపం, ఆ ప్రారంధం. అదే చూడండి, ఆశ్రయించాడు ధర్మరాజు. ఆపద గడువం బెట్టగా రాయబారానికి ముందు మాట. ఆపద గడువంబెట్టగా ఓపి శుభంబైన దాని నొడగూర్పను పాండవులకు ఈ పుట్టువునకు పాండురాజు నిన్ను చూపిచనియే మహాత్మా. ఆపద గడవ పెట్టడం, సంపద ఇప్పించడం తండ్రి చేస్తాడు పిల్లలకి. మా తండ్రి చిన్ననాడే నిన్ను చూపి ఆయన స్వర్గస్థుడైనాడు స్వామి, నువ్వే మాకు జనకుడవు ఆశ్రయమన్నాడు. దీనికే భగవద్గీత టాలీ శ్లోకం, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యాం. అనన్యాహ అన్నప్పుడు అర్థం చెబుతారు పిచ్చి పిచ్చి అర్థాలు. శివుణ్ణి తప్పితే విష్ణువుని కొరవడని, విష్ణువుని తప్పితే శివుణ్ణి, అది కాదు అనన్యం అంటే. భేదాభేదభావం అనన్యం. ఇక్కడ ఏమిటి, ఆయన వేరు ఈయన వేరని కాదు, భగవంతుడు తప్పితే మరొకటి లేదనే ఉద్దేశం. భగవత్ స్వరూపం ఏ రూపంగా నువ్వు చూడు, ఆలోచించు, ఏ నామంగా పిలు. అనన్యాశ్చింత యోగక్షేమం, వాళ్ళ నిత్యం నేను వేసుకుంటానయా బరువు అంతా. నా తరము కాకయున్నాను, తిరుపతి వారి పద్యం, నా తరము కాకయున్నాను చేతులు జోడించుకొనుచు చేసెదాని నీ తలపు తెలుపుము అఖిల ధరాతల పౌళి రంజిత చరణ. ధర్మజ, నా చేత కాకపోయినా నీ కోసం చేయదగిన పనంతా చేస్తా అన్నారు. అబద్ధాలు ఆడిచ్చారు, మాయ మాటలు చెప్పారు, మోసానికి మోసం ఎదురు చేశారు. చూడండి, ప్రతి పని నీవు ఎప్పుడు తెస్తావో అడగవయ్యా మీ తాతయ్యనని పంపించారు ధర్మరాజులు భీష్ముడి దగ్గరికి. ద్రోణుణ్ణి అబద్ధంతో చంపారు. రథచక్రం ఎత్తుకునేటప్పుడు కొట్టమన్నారు కర్ణుణ్ణి. మడుగులో దాగిన వాణ్ణి మాయమాటలతో బయటికి రప్పించారు. ఇదంతా ఏమిటన్నారు? మాయావి మాయయా యోధ్య. దీనికి ధర్మం చెప్పారు, తీర్పు. మాయావిని మాయతోటే కొట్టాలి ఎప్పుడు, ఇది ధర్మం. కనుక ధర్మ విరుద్ధం కాకుండా భక్తి ఉండాలి. అందుకనే ఇప్పుడు ప్రపంచంలో చాలా భక్తి పెరిగింది. దేవుడి పూజలు, ఆశ్రయాలు, కీర్తనలు, స్మరణలు, యాగాలు, హోమాలు ఒకటేమిటి తల్ల కింద అయిపోతున్నాయి. ప్రతివాడు లోక కళ్యాణార్థం లోకక్షేమార్థం అంటున్నాడు. కానీ లోకంలో అన్ని సిగబట్ల గోత్రాలే. ఒక్కరోజు ప్రశాంతత లేదు, ఒక్కరోజు ఎట్లా ఉందో తెలీదు. మనట్టా ఢిల్లీ అట్టాగే ఉంది.
ఎందువల్ల మనం భగవంతుణ్ణి భజిస్తున్నట్టు కనపడుతున్నాం కానీ ధర్మాన్ని రక్షించడంలే. ధర్మాన్ని వదిలి భగవంతుడి వైపే తిరగాలంటే భారతం ఎప్పుడు ఒప్పుకోదు. నీ ధర్మం నువ్వు నడు. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. ధర్మం మీద నడు. యతో ధర్మస్తతః కృష్ణ పాండవైర్ధర్మచారిభి ఐకాత్యం మాంగతం విద్ధి. అనేక ప్రతిజ్ఞలు సందర్భాలలో చూపించారు. కనుక నీ ధర్మవిహితమైన ప్రవర్తన చేస్తూ భగవంతుణ్ణి చక్కగా ఆశ్రయించి సేవించి భజించి నువ్వు కృతార్థుడివి కమ్మని Maha Bharatham కలియుగంలో ప్రజలకు ఇచ్చినటువంటి మధురమైన సందేశం. భారత భక్తి అంటే ఇది అని ప్రధానం తెలుసుకోవాలి. ఇంకా సన్నివేశాలు చాలా ఉన్నాయి. మనకిచ్చినటువంటి అవకాశం సత్యనారాయణ స్వామి దివ్య అనుగ్రహం. ఇది 9వ సంవత్సరం నేను రావటం. ఇంత అవకాశం భగవంతుడు ఇచ్చాడు స్వామి. అనంత కళ్యాణ గుణవంతుడు, రమాసహితుడు పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో ఇక్కడ భక్తులు మా సత్యనారాయణ గారు బాగా పట్టుగా పట్టి దేవాలయం వారు చక్కగా రావాలని పడితే నేను అలాగే రాలేకపోయినా వస్తున్నా. మొత్తానికి రప్పిస్తున్నాడు ఆయన. ఇదంతా భగవద్ అనుగ్రహం. మీరంతా పరమభక్తులు. రమాసహిత సత్యనారాయణ స్వామి కళ్యాణం ఎల్లుండి వైభవంగా మహావైభవంగా జరుగుతుంది. రేపు కూడా ఏదో ప్రవచనం ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన.